ప్రభా, ఎంతవరకు నేను ఇదిగో పాటల ద్వారా ప్రార్థన ద్వారా నీ నామాన్ని మహింపరచం. నన్ను బట్టి స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎందరికో లేని ధన్యతను మాకు ఈ రాత్రి కాల సమయాలు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో ముఖ్యంగా రేపు జరిగే స్త్రీల ఆరాధన కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నేను ఇదిగో తండ్రి, అనేక మంది స్త్రీలు రేపు వచ్చి నేను నీ యొక్క కూడుకులో నేను ఆరాధించుకోవటానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి, తేజోమయుడు మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. నేను మీరు బలపరచండి, స్థిరపరచండి. మీరు ఏర్పాటు చేసుకున్న మందిరం ప్రభు, నేను మీ సహాయం కొరకే నిత్యం ఎదురు చూస్తూ ఉండగా నీ కృప కనికరం ఎప్పుడు ఎల్లప్పుడూ సంఘంపై, సంఘంలో ఉన్న బిడ్డలపై, వారి కుటుంబాలపై ఉంచమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, నాయన రేపు ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ నాయన ఏ విషయంలోని కూడా ఇబ్బందులు కలగకుండా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు. ఒక అద్భుత రీతిలో నాయన ప్రార్థనా కూడిక జరగటానికి మీరు సహాయం దయచేయండి. నీకు వందనాలు ప్రభా. నీ పిల్లలందరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా అందరూ కూడా నీ సన్నిధిని ప్రేమించి నీ సన్నిధికి రావటానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీకు వందనాలు తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి, నేను అనేకమైనటువంటి ప్రార్థన అవసరాల కొరకు నేను నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాం. నేను ఆ ప్రార్థన అవసరాలన్నీ కూడా మీరు ఆలకిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. త్వరలోనే గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, నవ్య కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి ప్రభా, నిన్నటి దినాన్ని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ప్రభా. ఆ కేసు నేను త్వరగా క్లోజ్ అవడానికి మీరు సహాయం దయచండి. ఈ దినం తండ్రి క్షేమకరంగా వచ్చిన విధానాన్ని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో నాయన సహోదరుని కూడా జ్ఞాపకం చేసుకోండి. పని లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారు వారి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. నీకు స్తోత్రాలు ప్రభా. వారి అవస్థలు అక్కర్లన్నీ మీకు తెలిసిన ఆయన అన్ని విషయాల్లో విడుదల దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభా, నాయన స్వప్నాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన వారి అన్నయ్య గారికి ఉన్నటువంటి ఆ గాయం త్వరగా మానిపోవడానికి సహాయం దయచేయండి. ఇదిగో వారి పిల్లల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం, మంచి భవిష్యత్తు దయచేయండి. ఇదిగో తండ్రి నాయన వారికి ఉన్నటువంటి సమస్యల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఐడి విషయంలో కృప చూపమని త్వరగా పొందుకోవడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి నాయన నీలవేణి గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నేను వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. నేను ఇదిగో తండ్రి వారి కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి తండ్రి, శోధనలు ఉన్నాయి ప్రభా. అవన్నిటి నుంచి కూడా విడుదల పొందుకోవడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి ప్రభా, పుష్పతమ్మ గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. మార్తమ్మ గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి ప్రభా, నాయన కళ్ళు సరిగా కనిపించట్లేదు, నాయన చూపు లోపించింది ప్రభా, ఆపరేషన్ చేయాలంటున్నారు. నేను ఇదిగో తండ్రి నాయన ఇండియా వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే భాగ్యమ్మ గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. నేను ఐడి రెన్యువల్ కొరకు నేను ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను నీ చిత్తమైతే ఐడి రెన్యువల్ అవడానికి సహాయం దయచేయండి. రూతమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం, వారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి మదీనా కలిపి నుంచి వస్తున్నటువంటి బిడ్డలందరి కొరకు కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో సుబ్బలక్ష్మి గారిని జ్ఞాపకం చేసుకోండి. వారి కుమార్తె వివాహం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి ప్రభా. వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది కనుక ప్రభా, ఘనంగా వివాహం జరిగించడానికి మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నేను ఇదిగో తండ్రి ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఏవి కూడా లేకుండా ప్రభా సంతోషంగా వివాహ కార్యక్రమాన్ని అంతా కూడా నేను కంప్లీట్ చేయడానికి మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఇదిగో వారితో వస్తున్నటువంటి ప్రతి సహోదరుమని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి న్యూస్ సలహా నుంచి వస్తున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. సువార్తమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ఉన్న ప్రతి విధమైనటువంటి సమస్య నుంచి విడుదల దయచేయండి. ఇదిగో వసంతమ్మ గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఇదిగో ప్రభా రవి గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. అనుష గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. వారికి ఉన్న సమస్యల నుంచి విడుదల దయచేయండి. రవి గారికి ఉన్నటువంటి బలహీనతల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి నేను మత్రకది నుంచి వస్తున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఇదిగో నైనా సతీష్ గారు బట్టి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. నేను ఇదిగో తండ్రి నాయన పుష్పమ్మని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. నేను ఇదిగో తండ్రి నేను ప్రతి విషయంలో మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. పూజమ్మను జ్ఞాపకం చేసుకోండి. నేను ఇంటి దగ్గర ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు తండ్రి. వారికి ఉన్న సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు. వర్షాన్ని వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. నేను మీరు సహాయం దయచేయండి. వారికి ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నిటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో సునీతను బట్టి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి ఇచ్చిన భర్త గారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. సహాయం దయచేయండి. వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఇలాల నుంచి వస్తున్నటువంటి శాంత కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. వారికి అనేకమైనటువంటి సమస్యలను నేను తెలియపరిచారు తండ్రి. వాటి అన్నిటి కొరకు ప్రార్థిస్తూ ఉండగానే మీరు సహాయం దయచేయండి. ఇదిగో వారి కుమార్తె సన్నిధిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నేను ఇది ఇరువురు కూడా పని చేసుకుంటే నామాన్ని మహింపరిచే భాగ్యం దయచేయండి తండ్రి. ఇదిగో తండ్రి కుమారక్క ప్రార్థన అవసరం కోరారు ప్రభా. చెర్రీకి తండ్రి సోమవారం ఆపరేషన్ చేస్తూ ఉన్నారు తండ్రి. ఆ ఆట ఆపరేషన్ అంతట్లో కూడా మీరు కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అన్ని విషయాల్లో మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా బిడ ఎడల గొప్ప కార్యం జరిగించండి తండ్రి. నైనా ఇదిగో వైద్యుల కంటే పరమ వైద్యుడు నీవు తండ్రి ప్రభా. చిన్న బిడ్డను జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి ప్రభా భవానీ గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ఇండస్ట్రియల్ ఏరియా నుంచి వస్తున్న ప్రతి ఒక్క సహోదరుని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో మోకసీన్ గారు బలహీనంగా ఉన్నారు ప్రభా, బలపరచండి. రేపు నీ సన్నిధికి రావడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇదిగో తమ్ముడు ఎలీషాని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. నేను లక్ష్మణరావు గారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నేను నరేంద్రని బట్టి ప్రార్థిస్తున్నాను. నీకు వందనాలు ప్రభా. యేసుబాబాను బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, సహాయం దయచేయండి. ఇదిగో తండ్రి వారిని వారు చేస్తున్న పనుల్లో మీరు తోడుగా ఉండండి నేను. ఇదిగో తండ్రి అంచెలంచెలుగా వారిని హెచ్చించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో నీ ఇంకా మందిరంలో నేను పచ్చని ఒలివ మొక్క వలె వారి విశ్వాసాలు నాటబట్టడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకా ఇండస్ట్రియల్ ఏరియా నుంచి ఎంతమంది బిడ్డలు అయితే వస్తున్నారు ప్రభా, వారందరిని జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి. ఇదిగో తండ్రి ప్రభా నాయన ఇంకా ఎవరైనా మర్చంటే వారిని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో చింటూని బట్టి ప్రార్థిస్తున్నాను.
జీవన బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం, వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. నేను ఇదిగో తండ్రి నైనా చింటుకున్నటువంటి సమస్యలన్నింటి నుంచి విడుదల దయచేయండి, వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ఇదిగో ఇద్దరు యవ్వన బిడ్డలు మీ హస్తాలకు అప్పగిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో త్వరలో మారు మనసు పొందుకోవడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీకు స్తోత్రాలు. ఇదిగో ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. సాయిని జ్ఞాపకం చేసుకోండి, రవి గారిని జ్ఞాపకం చేసుకోండి, రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో తండ్రి నైనా ఇంకా ఎంతమంది బిడ్డలు అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తూ ఉన్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాను. ఇదిగో కిరణ్ జ్ఞాపకం చేసుకోండి, నేను ఇంటి దగ్గర ఉన్నటువంటి తండ్రి గారిని, తల్లి గారిని, వారి కుటుంబ సభ్యులందరినీ జ్ఞాపకం చేసుకోండి. తల్లి గారికి మంచి స్వస్థత ఇచ్చిమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తమ్ముడు సుందరిని జ్ఞాపకం చేసుకోండి, ఇచ్చిన ముగ్గురు కుమార్తెలను భార్యని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నేను వారి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు. ఇదిగో నీ పనులు బలంగా వాడబడుచు ఉండగా తండ్రి మీరే సహాయం దయచేయండి. ఆయనకి స్తోత్రాలు తండ్రి. ఇంకా ఎంతమంది బిడ్డలు అయితే ఉన్నారు ప్రభా, నీ మందిరంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మాకు ఇచ్చిన పెద్దలను బట్టి చిన్నల బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఇదిగో తమ్ముడు ప్రభాకర్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. నేను నీ సన్నిధికి రావడానికి సహాయం దయచేయండి ప్రభా. నేను ఇదిగో నేను మేడంతో మీరు మాట్లాడి మంచి మనసు హృదయాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో తమ్ముడు సురేష్ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. దూరం దూరంలో ఉన్నాడు ప్రభా, త్వరలోనే మా మధ్యలోకి రావడానికి మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో నేను సంఘ పెద్ద గారు కోటి గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. స్తోత్రాలు తండ్రి ప్రభా. వారి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి ప్రభా రాజ్ కుమార్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాను. స్తోత్రాలు తండ్రి. నేను వారి కుమార్తెకు మంచి కాలేజ్ దొరకడానికి సహాయం దయచేయండి ప్రభా. ఇదిగో తండ్రి నాకు మా మాకు ఇచ్చిన కమిటీని బట్టి స్తోత్రాలు. ఇదిగో సునీలు అయిన ప్రభా, నా తమ్ముడు క్షేమకరంగా ఇండియా నుంచి దేశం రావడానికి మీరు సహాయం దయచేశారు ప్రభా. నేను ఇదిగో తండ్రి ఇక్కడ పనిచేస్తూ ఉండగా మీ సహాయం దయచేయండి. నీ చిత్తమైతే రేపు తమ్ముడు కూడా నీ సన్నిధానానికి రావడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో తమ్ముడు మురళిని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభా, సహాయం దయచేయండి. ఇదిగో నీ పిల్లలందరూ కూడా నీ సన్నిధికి రావాలి తండ్రి ప్రభా. నీ సన్నిధిలో మేము అందరమునైనా చక్కని ఐక్యతతో కూడుకుని ఆరాధించేయాలి ప్రభా, సహాయం దయచేయండి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఇదిగో నన్ను బట్టి నా కుటుంబాన్ని బట్టి కూడా ప్రార్థిస్తున్నాను. ప్రతి విషయంలో మీరు సహాయం దయచేయండి. ఇదిగో నా కుమార్తెను కాలేజీలో జాయిన్ చేయాలి ప్రభా. నేను చాలా ధనం కావాలి, మీరే సహాయం దయచేయండి. మంచి కాలేజీని మాకు నేను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నా కుమారుని జ్ఞాపకం చేసుకోండి, మంచి భవిష్యత్తు దయచేయండి తండ్రి. ఇదిగో పిల్లలిద్దరూ కూడా నేను ఇదిగో ఈ నెలాఖరుల్లో కానీ వచ్చే నెలలో కానీ దేశం తీసుకురావడం ఆశపడుతూ ఉండగా సహాయం దయచేయండి తండ్రి. నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో నా భార్య ఐడి విషయంలో సహాయం దయచేయండి. ఐడి అయిపోతూ ఉంది, రెన్యువల్ చేయించాలి ప్రభా. నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి నాయన నాయన లావణ్యను ముఖ్యంగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నేను ఇదిగో గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం తండ్రి, చక్కని బహుమానాన్ని మీరు ఇచ్చారు ప్రభా. నేను ఇదిగో తండ్రి నాయన పాప అయితే తండ్రి ప్రభా వెంటిలేటర్ పై ఉంది తండ్రి నాయన, ఎంతో బాధలో ఉన్నారు ప్రభా, ఎంత దుఃఖంలో ఉన్నారు తండ్రి ప్రభా. ఇదిగో నీ దుఃఖ దినములు సమాప్తమైన సెలవిస్తూ ఉన్నారు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో చిన్న పాపను జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. మీరే తల్లి తండ్రి ఆ బిడ్డకు తోడుగా ఉండండి. నేను ఇదిగో శ్వాస తీసుకోవడానికి సహాయం దయచేయండి. ఆ బిడ్డలో ఏ నాయన బలహీనత ఉన్నాయో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి ప్రభా. ఆ బిడ్డలో ఉన్నటువంటి బలహీనతలన్నీ తీసివేయండి, సంపూర్ణ స్వస్థతను పొందుకిన తండ్రి ప్రభా. తిరిగి గృహం చేరడానికి సహాయం దయచేయండి ప్రభా. నీ సాక్షి బిడ్డలకు వారి కుటుంబాన్ని నుంచి మనం ప్రార్థిస్తున్నాం, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి మా కుటుంబంలో మొదటగా ఇచ్చినటువంటి బహుమానం ప్రభా నేను మీ హస్తాలకు అప్పగిస్తూ ఉండగానే మీరు సహాయం దయచేయండి, కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. నేను ఇదిగో తండ్రి ప్రభా మేము చేస్తున్నటువంటి ప్రతి పనిలో ప్రయత్నంలో మీరు తోడుగా ఉండండి. ఇదిగో తండ్రి తమ్ముడు వసంతని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో తండ్రి నాయన జూన్లో ప్రభా ఇండియా వెళ్తూ ఉన్నారు తండ్రి, కీబోర్డ్ లేదు ప్రభా, మీరే సహాయం దయచేయండి తండ్రి. నన్ను కృపను అనుగ్రహించి మనం ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో కీబోర్డ్ అయిన తీస్తారని ఎంతగానో ఆశపడుతూ ఉన్నాం ప్రభా, నేను మీరే సహాయం దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కొరకు కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో ఇలా రాజు గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ఇంకా ఎవరైనా నేను మర్చిపోయిండదైతే క్షమించండి తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నేను ఇదిగో నాయన నిత్య సమృద్ధిలో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నీ మందిర ఆవరణలో ఒక్క దినము గడుపుడు వెయ్యి దినముల కంటే శ్రేష్టమని సెలవిచ్చారు ప్రభా. అటువంటి శ్రేష్టమైన జీవితాన్ని రాత్రికాల సమయంలో మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి ప్రభా ఇంతవరకు ఈ కొడుకులో మీరు తోడుగా ఉన్నారు. నేను చేసినటువంటి ప్రార్థనా అవసరాలన్నీ మీరు ఆలకించారు ప్రభా. నేను ఇదిగో తండ్రి ఇంకా అనేకమైనటువంటి ప్రార్థనా అవసరాలు ఉన్నాయి తండ్రి, సమస్తం మీకు తెలుసు ప్రభా. ప్రతి ప్రార్థనా అవసరతను మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచమని మరొక్కసారి తేజోమయుడి మందిరాన్ని నేను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీగో ఈ మందిరం మీ స్వరక్తం.